మేము క్యాంప్ ఫైర్ వేసుకున్నాం.
అన్న పేరు శ్రీను.
అన్న ప్రభాస్ అన్న మాట్లాడొచ్చా? జస్ట్
ఇప్పుడు నేను మాట్లాడుతుంటేనే నా నోట్లో నుంచి ఆ వేపర్ అనేది వస్తుంది.
ఫీడ్బ్యాక్ ఏమైనా అడుగులే చెప్పేస్తారు మావాడు.
వ్యూ వ్యూ చెప్పండి, ఎలా ఉంది వ్యూ?
వ్యూ చాలా బాగుంది. ఉంటదని వచ్చాము, ఉన్నదే చూసాము మేము. అంతకన్నా లేదు, చేసేది లేదు.
కుకింగ్ సెటప్ అయితే స్టార్ట్ చేసాం, రైస్ పెట్టాం, నెక్స్ట్ చికెన్ తీసుకున్నాం. మనం అన్నీ కొన్నాం కానీ సాల్ట్ మర్చిపోయాము, సాల్ట్ తీసుకోలేదు. Hi guys, welcome back to my channel. ఈరోజు మనం Lambasingi స్టార్ట్ అవుతున్నాము. నైట్ క్యాంపింగ్ అక్కడ చేస్తాం. లైక్ కుకింగ్ ఏమి ఉండదు, జస్ట్ కార్లోనే పడుకుంటాం. సెటప్ అంతా నేను చూపిస్తాను మీకు. అండ్ then already మనం నెక్స్ట్ లాస్ట్ టైం ఛత్తీస్గఢ్ వెళ్ళేటప్పుడు మొత్తం అంతా సెటప్ చేశాను కదా, ఆ టైప్లోనే చేశాను. కాకపోతే లాస్ట్ టైం ఒక్కరికి చేశాను, ఇప్పుడు ఇద్దరికి. శ్రావణ్ కూడా మనతో వస్తాడు. ఫోర్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. సో మాకు minimum three and half hours పడుతుంది కాబట్టి సెవెన్ థర్టీ కల్లా రీచ్ అయిపోతాం. సారీ, నర్సీపట్నం జంక్షన్కి వచ్చాము. ఇక్కడ నుంచి ఇంక స్ట్రైట్గా వెళ్ళాలి, ఒక రైట్ తీసుకొని.
Lambasingi ఘాట్ రోడ్లో
లారీ ట్రబుల్ ఇచ్చిన ఇలా ఉంది కదా, మన హెడ్ లైట్ అక్కడ ఆపేస్తే ఏం కనిపెట్టదు. ఇది రోడ్డు పరిస్థితి, ఎంత చీకటిగా ఉంది. బట్ ఎక్స్పీరియన్స్ బాగుంది. వై జంక్షన్కి వచ్చేసాం. సో ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్ళాలి. మేమైతే Lambasingi రీచ్ అయిపోయాము. రీచ్ అయిపోయిన తర్వాత ఇక్కడ సిల్వర్ ఓక్ అనే ఒక క్యాంపింగ్ సైట్ ఉంది పైన చూసారా. సో ఇక్కడ మేము తీసుకున్నాం, కార్ పార్క్ చేసాము చేసాం. ఫుడ్ ఇప్పుడు తీసుకున్నాం, బిర్యానీ అండ్ చికెన్ దొరికింది మాకు Lambasingi లో. అన్నపూర్ణ రెస్టారెంట్ బాగుంటుందని చెప్పారు. క్యాంప్ ఫైర్ అయితే తీసుకున్నాం ఎక్స్ట్రా. సో క్యాంప్ ఫైర్ పెడుతున్నారు, మీకు చూపిస్తా. క్యాంప్ ఫైర్ అయితే వేశారు, ఎక్స్ట్రా త్రీ హండ్రెడ్ ఛార్జ్ చేశారు. ఎక్స్ట్రా త్రీ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేశారు. సో మంట అయితే కాస్త మనకు ఒక నాకు తెలిసి ఒక one hour one and half hour వస్తుంది. చిన్న మంట పెట్టుకుంటే అలా వెలుగుతూ ఉంటుంది. ఫ్యామిలీకి ఇంకా మంచి స్టేస్ ఉన్నాయంట విత్ అటాచ్డ్ బాత్రూమ్స్. అన్న కాల్ చేస్తే మీకు ఆ ప్రైస్ అంతా ఎలా పడుతుంది అని అందులో చెప్తాడు.
అన్న పేరు శ్రీను.
అన్న ప్రభాస్ అన్న మాట్లాడొచ్చా? జస్ట్ ఏ లేదన్న, బట్ రావచ్చు.
శ్రీను.
సిల్వర్ ఓక్స్ అన్న. My number వచ్చి nine three nine one nine zero nine zero one six. మనకి అవైలబుల్ విత్ ఇక్కడ స్ట్రాబెర్రీ ఫామ్ అండ్ తర్వాత Kothapalli water falls, Tara water falls, Vanjangi view point అండి. ఆల్వేస్ welcome, Alluri Sitaramaraju జిల్లా. నా పేరు శ్రీను.
బ్యాక్గ్రౌండ్లో ఇడియట్ మూవీ సాంగ్ వస్తుంది, దానికి మనోడు ఇక్కడ డ్యాన్స్ వేస్తున్నాడు. మాకు ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడు ఆ క్యాంప్ ఫైర్ దగ్గర.
గ్రీన్ అనే వాళ్ళకందరూ కొంచెం ఇది.
మా అన్న మాకు ఈ స్వీట్ పొటాటో ఇచ్చాడు, కాల్చాడు. అవి వీళ్ళే పండించారంట ఇక్కడ Lambasingi లో.
వాళ్ళు వచ్చారు, చాలా పద్ధతిగా నీట్గా నీట్నెస్గా ఉన్నారు. వచ్చారు పాపం, అది యూ చూడాలని వచ్చారు. ఆ, ధన్యవాదాలు నా రీషర్ట్కు రావడానికి ధన్యవాదాలు. అండ్ ప్రభాస్ అనే విత్ మన సాఫ్ట్వేర్ ఎంప్లాయ్
చూడు ఎవరు వస్తున్నారు.
అన్న వాళ్ళు వెళ్ళిపోతారు.
మేము క్యాంప్ ఫైర్ వేసుకున్నాం, కానీ మాకు సైడ్న ఈ చెక్కలు కొన్ని ఏవో దొరికి అలా చిన్న టైం వన్ థర్టీ అయింది.
ఎక్స్ప్లోర్ చేస్తే
ఇంకా మేము తెచ్చిన కర్రలు అలా కాలుతూ ఉన్నాయి. సో ఫాగ్ మొత్తం చాలా ఎక్కువ దట్టంగా ఫామ్ అయిపోయింది ఫాగ్. లైట్స్ కూడా సరిగ్గా కనిపించట్లేదు. ఇంకొక టెన్ మినిట్స్ మేము ఉంటాం. మొత్తం క్యాంపింగ్ ఇవన్నీ లోపల పడేసి పడుకుని పోతాం.
మేమైతే మొత్తం ప్యాక్ చేసేసుకొని టోటల్ లోపలన్నీ ఫ్రంట్ సీట్లో వేసేసి
టైం ఫోర్ ఫిఫ్టీన్ అయింది. పొద్దున్న లేచాము. గుడ్ మార్నింగ్ గైస్, మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయాము. చాలా చల్లగా ఉన్నాయి నీళ్ళు. ఇప్పుడు నేను మాట్లాడుతుంటేనే నా నోట్లో నుంచి ఆ వేపర్ అనేది వస్తుంది. కనిపించిందా? ఫాగ్ చూసారా మొత్తం ఎంత ఫాగ్ ఉందో, చాలా ఎక్కువ ఉంది ఫాగ్. ఇక్కడ ఇది ఎంట్రన్స్ ఉంటుంది. లైన్గా ఉన్నాయి జీప్స్, అవి ఎక్కేసి వెళ్ళడమే. ట్రాఫిక్ జామ్, వెయిట్ చేస్తున్నాం.
పైకి రీచ్ అయిపోయాము. ఇది వచ్చేటప్పటికి ఎంట్రీ, చెరువుల వనం వ్యూ పాయింట్కి ఎంట్రీ ఇది. Per head twenty rupees charge చేస్తారు. అండ్ అది దాటాక ఇలా కొంచెం నడుచుకుంటూ వెళ్ళాలి, ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అలా నడిస్తే మనకి వ్యూ పాయింట్ అనేది వచ్చేస్తుంది. జనాలు చూసారు ఎంతమంది ఉన్నారు, మొత్తం అందరూ వెయిటింగ్ వ్యూ కోసం.
ఓకే, ఇదే ఇదే మేషరు. ఇప్పుడు దాకా మనకి కొండ కనబడ్డదా? మొత్తం మూసేస్తుంది చూసారా?
కొత్తగా మనం లాస్ట్ టైం వచ్చిన కొత్తగా ఈ బ్రిడ్జ్ ఒకటి కట్టారు పైన ఎలివేట్ అయ్యి. జనాలు చాలా మంది ఉన్నారు ఇక్కడ. వీళ్ళంతా మన అనకాపల్లి నుంచి వచ్చారు.
శ్రీరామ్ గారు మనకి బాగా ఏదో మా ఆనందం ఇక్కడ తీసి కటింగ్ చేసి
పెట్టాలి పెట్టాలి.
ఆ ఫీడ్బ్యాక్ ఏమైనా అడుగులే చెప్పేస్తారు మావాడు.
వ్యూ వ్యూ చెప్పండి, ఎలా ఉంది వ్యూ?
వ్యూ చాలా బాగుందండి, అందరూ బాగా ఎంజాయ్ చేశారు. ఇది అనాదిగా వస్తున్న లెగసీ, వంశపారపర్యంగా లెగసీ చూస్తున్నాం.
ఉదయం ఐదున్నరకి ఇక్కడికి వచ్చాం. ఐదున్నర నుంచి ఏడు గంటల దాకా వెయిట్ చేసాం. ఏడు గంటలకు సూర్యుడు వచ్చాడు. వ్యూ అంతా చాలా బాగుంది.
ఎక్సలెంట్.
Excellent.
ఏంటి ఏదో ఉంటదని వచ్చాము, ఉన్నదే చూసాము మేము. ఇంకా అంతకన్నా మేము చెప్పింది లేదు, చేసేది లేదు. ఆ ఆ సూర్య భగవానుడికి దండం పెట్టుకుంటే కొద్ది బాడీలో హీట్ వచ్చింది అంతే.
ప్రతి ఒక్కరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలండి. Okay,
Super,
అది మనం చెప్పింది ఏమీ లేదు ఇంకా. Okay bye.
thank you, thank you guys.
thank you very much. దిగడమే.
Okay bye అండి, bye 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 అండి.
Bye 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 bye.
Okay అండి, బాయ్ బాయ్ సార్. ఉసిరికాయలు, జింజరు ఇవన్నీ లోకల్, ఇక్కడ ఇక్కడ పండించినవే. ఈ జీప్స్లో కూర్చున్నాం, సీరియల్ అని చెప్పి మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు ఇందులో. ఇంకా వెనకాల అందరూ ఫిల్ అయితే అప్పుడు వెళ్తుంది ఇది.
డ్రైవర్ ఎగరేసేస్తాడమ్మా.
మనోడు చాలా స్లో తీసుకొస్తాడు. ఖాళీ బండి అది సంగతి.
ఇటు ఇటు అలా వెళ్ళిపోతున్నాడు.
పార్కింగ్ మనం ఎక్కడైతే మార్నింగ్ ఎక్కామో అక్కడికి వచ్చేసాం. అది పార్కింగ్ ఏరియా లెఫ్ట్. ఇది జీపు, మేము వెళ్ళే జీపు. ఇక్కడ దింసా డ్యాన్స్ కూడా ఉంది, ఫిఫ్టీ రూపీస్ పర్ హెడ్. ఇదిగోండి మధ్య మధ్యలో అలా డ్యాన్స్ వేస్తున్నారు జాయిన్ అయ్యి రెడీ అయిన వాళ్ళు ఎవరైనా.
Lambasingi నుంచి మేము కావాల్సిన కూరగాయలు, వంటకు సంబంధించినవి, ఆయిల్ ఇవన్నీ తీసుకుని చింతపల్లి సైడ్ వెళ్తున్నాము. పాడేరు రోడ్డు Lambasingi నుంచి కొత్త రోడ్డు కదా, బాగుంది రోడ్డు అయితే. అక్కడక్కడ చిన్న చిన్న ప్యాచెస్ ఉన్నాయి, రఫ్ ప్యాచ్లు. అక్కడ టెన్ లీటర్స్ ఉందన్నాను కదా, వాటర్ కోసం చేసే ప్రయత్నాలు. లైన్ అలా వెళ్తున్న దారిలో షాపులు అడుగుతూ అడుగుతూ వెళ్తున్నాము. వన్ లీటర్సే ఉన్నాయి తప్ప ఎక్కడ టూ లీటర్స్ దొరకట్లేదు. ఫైవ్ లీటర్స్ కానీ తీసుకుందాం అన్నాం. మాకు మినిమం టెన్ లీటర్స్ కావాలి. సో Lambasingi దగ్గర నుంచి మనం పాడేరుకి వెళ్ళే రూట్లో లో వయా లోతుగడ్డ అని ఉంటుంది. ఆ రూట్లో చాలా బాగుంది రోడ్డు. ఒకవేళ మనం బైక్ బైక్ మీద వచ్చిందంటే ఇంకా బాగా ఎంజాయ్ చేసేవారు ఈ రోడ్స్ని. ఫైనల్గా లోతుగడ్డలో మనం four two litres water bottle తీసుకున్నాం, ఒక నాలుగు. వీటితో మేనేజ్ చేయడమే, మన దగ్గర ఉన్న వాటర్ వీటితో ఇది మేనేజ్ చేస్తాం. కుకింగ్ సెటప్ అయితే స్టార్ట్ చేసాం, రైస్ పెట్టాం, నెక్స్ట్ చికెన్ తీసుకున్నాం. ఇప్పుడు చికెన్ వాష్ చేసి ఆల్రెడీ టమాటో ఇవన్నీ వెజ్జెస్ కట్ చేసి పెట్టాము. శ్రావణ్ వెళ్తున్నాడు బండి మీద లిఫ్ట్ అడిగి. అసలైన విషయం ఏంటంటే మనం అన్నీ కొన్నాం కానీ సాల్ట్ మర్చిపోయాము, సాల్ట్ తీసుకోలేదు. సో రైస్ అయితే నేను ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను, ఇంక మిగతా కొనుక్కుందాంలే అని చెప్పి ఇంకేమీ మేము తేలేదు. బట్ ఇగో అన్నం అయితే ఉడుకుతుంది. సాల్ట్ కోసం శ్రావణ్ వెళ్తున్నాడు. ఇక్కడ నుంచి ఫోర్ కిలోమీటర్స్ ఉంది పాడేరు. సో ఇది లొకేషన్. రైస్ అయితే ఆల్మోస్ట్ ఉడుకుతుంది, అత్యవసర పెట్టాను. సో ఇంకొంచెంసేపట్లో రైస్ అవుతుంది, అయిపోతుంది. శ్రావణ్ వెళ్ళిన సాల్ట్ ప్యాకెట్ లాస్ట్కి తీసుకొచ్చాడు. ఈరోజు వంట అయితే హ్యాపీ. అదే ఆలోచించాం, మెయిన్ ఇంగ్రీడియంటే మర్చిపోయామని చెప్పి. చికెన్ ట్రాన్స్ఫర్ చేసాం. శ్రావణ్ ఇప్పుడు చికెన్ స్టార్ట్ చేస్తున్నాడు. నా వంతు నేను రైస్ వండేసాను, ఇప్పుడు శ్రావణ్ చికెన్ అంతా శ్రావణ్ వండుతాడు. చికెన్ కొత్త కొత్తలాడుతుంది. నెక్స్ట్ వచ్చేసి rice and chicken curry serve serve చేసుకున్నా. సో టేస్ట్ చేద్దాం. మనోడు శ్రావణ్. శ్రావణ్ ఎలా ఉంది టేస్ట్? ఇంకా తినలేదా?
తినలేదు,
తిను తిను. ఫస్ట్ది
చెయ్యి కాలిపోతుంది.
ఎలా ఉంది?
బాగుంది. కొంచెం ఆనియన్ వేయడం వల్ల స్వీట్ ఎక్కువైంది,
టేస్ట్ అయితే చేశాను, బాగుంది. లైట్గా కొంచెం సాల్ట్ పడాలి.
సాల్ట్ పడాలి.
ఎనీవే ఆనియన్ పడడం ఎక్స్ట్రా వల్ల కొంచెం స్వీట్నెస్ వచ్చింది, లేదంటే కర్రీ అయితే చాలా బాగుంది. సో సక్సెస్ఫుల్గా క్యాంపింగ్ అయితే అయిపోయిందండి మన ఫస్ట్ క్యాంపింగ్. సో మేము స్టార్ట్ అయిపోతున్నాం. ఇప్పుడు టైం వచ్చి ఫోర్ ఫిఫ్టీన్ అవుతుంది. పాడేరుకి ఇంకా ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాము. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. డైరెక్ట్గా వైజాగ్ వెళ్ళిపోతాం. Thanks for watching. Bye bye.
Audio Jungle.